peddapalli జిల్లా కేంద్రంలోని sri venkateswara swami ఆలయ అభివృద్ధి సేవా కార్యక్రమాలకు తన వంతు పూర్తి ప్రాధాన్యతనిస్తానని పెద్దపల్లి 18వ వార్డు కౌన్సిలర్ kolipaka Srinivas పేర్కొన్నారు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని sri venkateswara swami ఆలయంలో శ్రీ శ్రీవారి చారిటబుల్ ట్రస్ట్ సేవా అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎలాంటి పక్షపాతం లేకుండా శ్రీ శ్రీవారి సేవా చారిటబుల్ ట్రస్ట్ సంస్థ ద్వారా venkateshwara swami ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు తాను సంసిద్ధమైనట్లుగా పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లాలోనే sri venkateswara swami ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు తన కమిటీ సహకారంతో ముందుకెళ్తానంటూ తెలిపారు. కమిటీ ఏర్పడ్డ మొదటి రోజే 50 లక్షల రూపాయలు శ్రీ శ్రీవారి సేవా సంస్థ ట్రస్ట్ ద్వారా విరాళాలు సేకరించారు. ఇక ఆలయ అభివృద్ధి దిశగా తన కమిటీతో కలిసి శ్రీవారి సేవలో ముందుకెళ్తామంటూ పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ దేవుడైనటువంటి ఆ శ్రీవారికి మరి సేవ చేసే అదృష్టం, ఆ శ్రీవారి ఆశీర్వాదం పెద్దపల్లి పట్టణ ప్రజలతో పాటు ఈ నియోజక ప్రజలపైన అందరిపైన ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి ఆయనకు సేవ చేసుకునే విధంగా ఈరోజు ఈ శ్రీవారి సేవా చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక స్వచ్ఛంద సంస్థలాగా ఒక ట్రస్ట్ను మరి ఏర్పాటు చేసి పెద్దపల్లిలో ఉన్నటువంటి sri venkateswara swami ఆ శ్రీవారికి ఆయన ఏ విధంగా అయితే అలంకార ప్రియుడో మరి ఆయన ఆలయాన్ని సుందరీకరించి ఈ ఉమ్మడి జిల్లాలోనే మరి ఆ తిరుపతి TTD తర్వాత మరి పెద్దపల్లి జిల్లాలో నడిబొడ్డున ఉన్నటువంటి ఈ శ్రీవారి తిరుపతి ఆ శ్రీవారి ఆలయాన్ని సుందరీకరించి తిరుపతి తర్వాత venkateshwara swamy temple అంటే ఎక్కడుందో అది పెద్దపల్లి గుర్తుకొచ్చే విధంగా మరి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులంతా కలిసి ఈ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఆ సమావేశం నిర్వహించి దాదాపు 100 నుంచి 150 మంది ఆ సభ్యులు పాల్గొని అందరి అభిప్రాయాల మేరకు ఏకగ్రీవంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. మరి దానికి గౌరవ అధ్యక్షులుగా శ్రీ నార్ల నాగభూషణం గారిని, అలాగే దానికి ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని దీని ముఖ్య ఉద్దేశం ఈ పట్టణంలోనే అత్యంత సుందరీకరణంగా ఈ టెంపుల్ని తీర్చిదిద్ది మరి దీంట్లో ఎలాంటి కుల వివక్ష లేకుండా అన్ని సామాజిక వర్గాల నుంచి ఈ కమిటీలో ప్రాధాన్యతను కల్పించుకుంటూ కేవలం గుడి నిర్మాణాల్ని దేవునికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక ఆ భావాల్ని భావితరాలకు అందించాలని ఉద్దేశంతో ఏర్పడినటువంటి ట్రస్ట్ ఇది. మనం మన సంస్కృతిని మళ్ళీ మన సాంప్రదాయాల్ని మన భవిష్యత్ పిల్లలకు ఇవ్వాలంటే దానికి ఏకైక మార్గం టెంపుల్, మన గుడులు నిర్మించుకోవడం, ఆలయాలు నిర్మించుకోవడమే. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఆదర్శంగా ఉన్నదంటే కారణం ఈ భారతదేశంలో అత్యధికంగా ఆలయాలు కలిగినటువంటి ప్రాంతాలు ఉండడమే. ఈరోజు మీకు కొంతమందిని వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి కొన్ని పేర్లు చెప్తా ఉన్నాం. ఒక 10 రూపాయలు సాయం చేస్తేనే 100 మంది చెప్పుకునే రోజులలో మరి ఈ దేవాలయానికి మనం ట్రస్ట్ పెడుతున్నాము అనగానే కొంతమంది సేవా గుణంతో వారు ఇచ్చినటువంటి ఆ దానం ఎంత చేసిండ్రు అనేది మీకు చెప్పడం ద్వారా వారిని గౌరవిస్తున్నాం అనే విధంగా వారికి కూడా తెలియాలని చెప్పేసి, అలాగే వారిని చూసి మిగతా వాళ్ళు ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందుకు వస్తారేమో అనే ఉద్దేశంతో మంచి అభిప్రాయంతో మన పెద్దపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఇప్పటి వరకు మేము ఇంత ఇస్తామని చెప్పి విరాళాలు ప్రకటించిన వారిలో మొట్టమొదటగా నాళ్ళ నాగభూషణం ప్రకాష్ గారు 10,01,016 106 రూపాయలు 116 రూపాయలను ప్రకటించడం జరిగింది. అలాగే మరి రెండోది నేను కొలిపాక నర్సయ్య శంకరమ్మ మా అమ్మ నాన్నగారు వాళ్ళు 3,16,000 రూపాయలు మా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి ప్రకటించడం జరిగింది. అలాగే రాజ్ కుమార్ అగర్వాల్ గారు 2,01,116 రూపాయలు ఈ టెంపుల్కు ప్రకటించడం జరిగింది. అలాగే కొండలరావు గారు 1,00,016 రూపాయలు 116 రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే మరొక పారిశ్రామికవేత్త బాలకిషన్ జకోటియా గారు 10,00,116 రూపాయల్ని వారి టెంపుల్కు విరాళంగా ప్రకటించడం జరిగింది. అలాగే మల్లేశ్వరి టీచర్ గారు యాగశాలను సొంత ఖర్చులతోటి దాదాపు 2 లక్షల నిర్మాణంతో వారు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త కిషన్ జవార్ గారు దాదాపు ఒక 500 సిమెంట్ బ్యాగులు, 500 బస్తాల బ్యాగుల లోడుని వారు ఈ టెంపుల్కు విరాళంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మన దేవసాని రాజమౌళి దేవేంద్ర వారు 1,00,116 రూపాయలు ఈ టెంపుల్కి విరాళంగా, గతంలో కూడా వారు 1,50,000 రూపాయలు కూడా విరాళంగా ఇచ్చారు ఈ దీనికి కళ్యాణ మండపానికి. ఇప్పుడు మరీ అది కాకుండా మరొక 1,00,116 రూపాయలను కూడా ఈసారి కూడా ఇస్తూ ఉన్నారు దేవసాని రాజమౌళి దేవేంద్ర గారు. అలాగే ఈ ఆలయానికి గతంలో చైర్మన్గా పనిచేసినటువంటి, ఎండోమెంట్ చైర్మన్గా పనిచేసినటువంటి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఈ టెంపుల్కి ఎంత ఇసుక పడితే అంత, అది ఎన్ని ట్రిప్పులైనా కానివ్వండి దాన్ని నేనే ఇస్తానని చెప్పి ఇసుకను ప్రకటించడం జరిగింది. అలాగే మధుసూదన్ తోత్ల గారు ప్రముఖ వ్యాపారవేత్త, కాటన్ వ్యాపారి. గతంలో కూడా ఈ కళ్యాణ మండపానికి విరాళం ఇచ్చిండ్రు. అప్పుడు మరి లక్ష 1,50,000 ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు అది గతం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా నేను కూడా సంపాదించుకున్నాను అనే ఉద్దేశంతో మళ్ళీ ఈసారి కూడా తన వంతుగా 1,11,116 రూపాయల్ని విరాళంగా ప్రకటించడం జరిగింది. అలాగే బత్తుల శ్రీవాణి రమేష్ గారు దాదాపు 1,00,000 రూపాయలు గతంలోనూ ఆయన అన్ని టెంపుళ్లకు ఎక్కడ ఏ టెంపుల్ కట్టినా వారి సేవాభావం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా నా వంతుగా 100 బస్తాలు ఫస్ట్ అయితే పంపిస్తాం ఈ టెంపుల్. కానీ ఆయన కూడా దాదాపు ఒక 20-30 టెంపుళ్లకు సిమెంట్ బస్తాల్ని దానం చేసి అవి అట్లా లెక్కేసుకున్న ఒక 10 లక్షల దాకా దానం చేసే ఉంటారు టెంపుల్లకు ఆయన. మరి ఇప్పుడు ఈసారి కూడా బత్తుల రమేష్ గారు 1,00,000 రూపాయలతో పాటు 100 సిమెంట్ బస్తాలని కూడా ఈ టెంపుల్కి విరాళంగా ప్రకటించడం జరిగింది. అలాగే రావికంటి ప్రసాద్ గారు ఈ టెంపుల్కు ఎంత కంకర పడుతుందో అన్ని తీర్లు 20 mm కావచ్చు, 40 mm కావచ్చు, అన్నీ కూడా తను కంకర ఎంత పడితే అంత నేను స్పాన్సర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఆ దేవాలయానికి, ఆ దేవునికి నా వంతు సాయం చేస్తానని రావికంటి ప్రసాద్ గారు ప్రకటించడం జరిగింది. అలాగే ముఖ్యంగా రంగు భాస్కర్ గారు, జయలక్ష్మి కాన్వేజింగ్ వారు పెద్ద హృదయంతో, గొప్ప హృదయంతో పెద్ద అమౌంట్ అంటే దాదాపు 2,00,116 రూపాయలు, 1,116 రూపాయలని ప్రకటించడం జరిగింది.
2,01,000
మిట్టపల్లి పావని వెంకటేశ్వర్లు గారు, వారు కూడా పెద్ద మనసుతోటి 1,01,116 రూపాయలు ప్రకటించడం జరిగింది.
పావని 1,01,000.
మరి అంతకంటే ముఖ్యంగా ప్రతి టెంపుల్కు తన వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా టెంపుల్ కడుతున్నామంటే ఎంతో కొంత వారి సేవ ఉంటుంది. వారు వైశ్య వాళ్ళ నాన్నగారి పేరు మీద, వాళ్ళ నాన్న మంచాల నాన్నగారి పేరు నారాయణ గారి పేరు మీద ఆయన పేరు చెప్పుకుంటూ ప్రతి టెంపుల్ కూడా ఆయన ఖచ్చితంగా ఆయన కూడా దాదాపు 10 లక్షల రూపాయలు ఇదివరకు టెంపుల్కి ఇచ్చినారు.
నారాయణ గారు
ఇప్పుడు నా వంతుగా మళ్ళీ ఈ అవకాశం మళ్ళీ వచ్చింది. దాన్ని దైవంగా భావిస్తూ, అంటే వెంకటేశ్వర స్వామి నాతో ఈమన్నాడు అనే విధంగా ఆయన మొట్టమొదటిగానే 1,10,441 రూపాయి మంచాల వరప్రసాద్ కళావతి గారు ఈ దేవాలయానికి విరాళంగా ప్రకటించినారు.
దైవ అనుగ్రహం.
పరమేశ్వర ఎలక్ట్రికల్ వారు 25,000 రూపాయల్ని ప్రకటించడం జరిగింది. మందల లక్ష్మి నరేందర్ రెడ్డి గారు దీనికి ఏదైతే ఐరన్ ఎంత పడుతుందో, రామాంజ కూటమి అనేది కూడా మరి దైవంలో ఇలా నవగ్రహాలు ఉంటాయి, యాగశాలలు ఉంటాయి, వంటశాలలు ఉంటాయి, అన్ని రకాల ఈ పెద్దపల్లిలో ఈ టెంపుల్కి వస్తే తిరుపతికి పోయి దర్శించుకున్నట్టే ఉండాలనే ఉద్దేశంతో మా కమిటీ చక్కటి అభిప్రాయాలతోటి వారు నిజంగా గొప్ప మనసుతోటి ఈ దేవాలయ అభివృద్ధికి పాటుపడుతున్నందుకు, మరి దాంట్లో నన్ను అధ్యక్షునిగా చేసి ఇంత పెద్ద బాధ్యతను ముందట పెట్టినందుకు దాన్ని ఆ దైవం ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంగా స్వీకరిస్తూ ఖచ్చితంగా ఇది ఎలాంటి రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ రాజకీయాల ప్రమేయం లేకుండా ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి దీంట్లో మంచి చక్కటి దైవ ఓన్లీ దైవం మాత్రమే ఉండే విధంగా కేవలం భక్తి మాత్రమే ఉండే విధంగా దీన్ని నిర్వర్తిస్తామని చెప్పేసి పత్రికాముఖంగా పెద్దపల్లి పట్టణ ప్రజలకు, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఆ sri venkateswara swamy వారి భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మీరు ఇక్కడికి ఈ దేవాలయానికి వివిధ రంగాలకు చెందినటువంటి వ్యాపారవేత్తలు కానీ, వివిధ రంగాలకు చెందినటువంటి విద్యావేత్తలు కానీ,
నరేందర్ రెడ్డి. Jakotia Ramamurthy group అని.
ఉద్యోగస్తులు కానీ వీరంతా కూడా వారికి తోచినంత విరాళాలు ఇస్తూ మరి మన పెద్దపల్లినే సర్వసుందరంగా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని తీర్చిదిద్దుతూ పెద్దపల్లికే తలమానికంగా ఈ venkateshwara swamy temple గుర్తుండాలని, పెద్దపల్లి అనగానే పెద్దపల్లి వెంకటేశ్వర స్వామి గుర్తుకు వచ్చే విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కాంక్షిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ శ్రీవారి కృపకు ఎప్పటికీ పాత్రులుగా ఉంటూ ఆ స్వామివారి కృపా కటాక్షాలు అన్ని పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలపైన, పట్టణ ప్రజలందరిపైన, అలాగే వీరు ఎవరైతే విరాళాలు ఇచ్చిరో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి పదింతలు వందింతలు డబ్బులు మళ్ళీ ధన రూపంలో కానీ ఆరోగ్యం రూపంలో కానీ ఆ దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఇయ్యని వాళ్ళు కూడా దాతలు సహృదయంతో ముందుకొచ్చి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చెందించాలని చెప్పేసి కాంక్షిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.